ప్రసవానంతరం కొంతమంది తల్లుల్లో కనిపించే తీవ్రమైన మానసిక దిగులు సాధారణ అలసట కాదని, చికిత్స అవసరమయ్యే ఆరోగ్య సమస్యని Medicover Hospitals consultant gynaecologist doctor బాణం స్రవంతి తెలిపారు. జగదాంబలోని మెడికవర్ ఉమెన్ అండ్ చైల్డ్ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ, గర్భిణీలకు, ప్రసవించిన తల్లులకు పలు సలహాలు, సూచనలు ఇచ్చారు.
ఆఫ్టర్ డెలివరీ అందరి కాన్సన్ట్రేషన్ అంతా బేబీ హెల్త్ కేర్ మీదే ఉంటుంది. మదర్ అంతా ఎవరు ఎక్కువ పట్టించుకోరనమాట. బట్ మదర్ ఒక మెంటల్ హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది ఏంటంటే, ఇది ఒక most common mental health issue which is unrecognized after child birth. దీని ఇన్సిడెన్స్ కూడా ఎంత పెరిగిపోయిందంటే, 1 ఇన్ 5 మదర్స్లో మనం ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అనేది చూస్తూ ఉంటాం అనమాట. అసలు వీటి లక్షణాలు ఏంటి అనేది గురించి మాట్లాడుకుందాం. యూజువల్లీ ఈ లక్షణాలు ఎప్పుడు కనిపిస్తాయంటే, within first few weeks to few months after delivery ఈ లక్షణాలన్నీ కనిపిస్తూ ఉంటాయి. అందులో ఈ లక్షణాల్లో ఇంపార్టెంట్ ఏంటంటే, ఫస్ట్ ఎక్కువగా చిరాకు పడడం కానీ, లేకపోతే ఎక్కువగా ఏడవడం. అంటే వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో తెలీదు, ఆ కారణం లేకుండా ఏడవడం, సరిగా నిద్రపోకపోవడం అండ్ సరిగా ఫుడ్ అది తీసుకోకపోవడం, ఇంకా loss of interest in activities, అంటే సెల్ఫ్ కేర్ ఉండదు వీళ్ళలో. బేబీని చూడాలి లేకపోతే బేబీకి మిల్క్ ఇవ్వాలి అనే ఆ ఇంట్రెస్ట్ కూడా ఉండదన్నమాట. అండ్ కొన్ని మంది మదర్స్లో ఏంటంటే కొన్ని గిల్టీ ఫీలింగ్స్ కూడా ఉంటుంది. అంటే నేను మంచి మదర్ని కాదే, నేను సరిగా ఫీడింగ్ ఇవ్వట్లేదే అనే థాట్స్ కూడా ఉంటూ ఉంటాయి వీళ్ళలో. అండ్ సోషల్ ఐసోలేషన్, అంటే ఎవరిని కలవరనమాట వీళ్ళు. వీళ్ళే ఒంటరిగా ఉండి బాధపడడం, ఎవరితో షేర్ చేసుకోకుండా ఉండడం కూడా అదొక ఇంపార్టెంట్ సిమ్టమ్. ఇంకా అంటే సివియర్ స్టేజెస్లో ఎలా ఉంటుంది అంటే, ఈవెన్ వాళ్ళు సెల్ఫ్ హార్మ్ చేసుకోవడం, అంటే సూసైడల్ థాట్స్ రావడం, లేకపోతే బేబీని హార్మ్ చేయడం, ఇలాంటి థాట్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో ఇలాంటి లక్షణాలు కానీ మీలో ఏమైనా గమనించినా సరే, మీరు ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం, మీ హస్బెండ్తో షేర్ చేసుకోవడం, లేకపోతే మీకు డెలివర్ చేసిన గైనకాలజిస్ట్ని వెళ్ళి కన్సల్ట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్.